ఆరోగ్య లాభాలు ఎన్నో ఉన్నా అలానే చాలా తక్కువ సమయంలో ప్రిపేర్ చేసుకునే తోటకూరనైతే ఈరోజు మనం చూసేద్దాం అన్నమాట. ఈరోజు తోటకూర రెసిపీని సింపుల్గా నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేద్దాం. ముందుగా తోటకూరనైతే సాల్ట్ వేసుకుని నీళ్ళల్లో అయితే నానబెట్టుకున్నాను. ఒక అరగంట సేపు లేదా ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నా చాలు. ఏ ఆకుకూరైనా మీరు వాడే ముందు ఉప్పు నీళ్ళలో అయితే నానబెట్టుకోండి. సో ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపులు అయితే వేసుకుంటున్నాను అనమాట. పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేగేలోపు మనం తోటకూర యొక్క ఆరోగ్య ప్రయోజనాలు మాట్లాడుకుందాం. ముందుగా తోటకూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. అది దేనికి సహాయపడుతుంది అంటే మన బ్లడ్లో హిమోగ్లోబిన్ పెంచడానికి అయితే సహాయపడుతుంది. ఇంకా తోటకూరలో ప్రోటీన్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. అది మన మజిల్ యొక్క హెల్త్కి, బాడీ యొక్క స్ట్రెంగ్త్కి ఉపయోగపడుతుంది అనమాట. అదే కంటి చూపుకి కూడా చాలా మంచిది తోటకూర. అలానే హార్ట్ హెల్త్కి, గుండెకి సంబంధించిన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఇప్పుడు పోపులు వేగిపోయాయి కదా, ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలానే పచ్చిమిర్చి వేసి వేయించుకుంటున్నాను అనమాట. ఇవి చాలా చక్కగా మగ్గిపోవాలి. ఆకుకూరల్లో మీరు ఎప్పుడైనా గమనిస్తే సాల్ట్ అనేది చాలా తక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే ఆకుకూరల్లో ఉప్పు ఎక్కువైపోతుంది. మనం సరిపోతుంది కదా అని కొంచెం వేసుకున్నా అది ఎక్కువైపోతుంది, అస్సలు తినలేము. ఇంకా తోటకూర డైజెషన్కి, జీర్ణాశయానికి చాలా మంచిది. అలానే బోన్స్ యొక్క స్ట్రెంగ్త్కి చాలా మంచిది. మరీ ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్కి తోటకూర చాలా మంచిది. రోజు తోటకూరని తప్పకుండా తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఉప్పులో నానపెట్టి 2 సార్లు కడిగి పెట్టుకున్న ఈ తోటకూరని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఎక్కువ సాల్ట్ వేస్తే సాల్ట్ ఎక్కువైపోతుందని చెప్పాను కదా, అందుకే కొద్దిగా అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుని కలిసేంత వరకు చక్కగా మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. దీనిలో ఉన్న నీరంతా బయటకు వచ్చేసి తోటకూర అంతా చక్కగా మగ్గిపోయేంత వరకు మనం వెయిట్ చేద్దాం అన్నమాట.
చూసారు కదా, దీనిలో ఉన్న నీరంతా బయటకు వచ్చి చక్కగా మగ్గుతుంది. ఆకులో ఉన్న పచ్చిదనం అంతా పోయి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నీరు లేదు, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం, ఎండుమిర్చి వేసుకున్నాం, సో దానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. కారం వేసుకుని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. 2 నిమిషాలు పెట్టుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత తీసుకుని కారం కలుపుకోవాలి. కారం వేసిన వెంటనే తోటకూర కలపకూడదు, అలా కలిపితే టేస్ట్ అనేది బాగోదన్నమాట. ఇప్పుడు చక్కగా మగ్గించేసుకుని 5 నిమిషాలు సర్వ్ చేసుకుంటే తోటకూర ఇగురు రెడీ. ఎన్నో ప్రయోజనాలు ఉన్న తోటకూర రెసిపీని అలానే ఎంత సింపుల్గా చేసుకోవాలో చూసారు కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye, have a good day.